Welcome to Azad News. Medak డిపోలో ఉద్యోగం చేస్తున్న ముగ్గురు ఉద్యోగులు పదవి విరమణ పొందిన సందర్భంగా తోటి సహచరులు ఘనంగా సన్మానించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిపో మేనేజర్ సురేఖ హాజరై పదవి విరమణ పొందుతున్న సిహెచ్ సురేందర్ రెడ్డి, శాకమయ్య, నరేందర్ల గురించి మాట్లాడుతూ, మీ సేవలు మరవలేనివని, మీ అభిమానాన్ని మాతో పంచుకొని సంస్థలో భాగమై మాతో పంచుకున్న కష్ట సుఖాలకు పదవి విరమణ పొందుతున్న ఆ ముగ్గురికి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో R T C C A Veerababu, R T C welfare board member Ejazuddin, conductor, డ్రైవర్లు, డిపో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అనగానే అది ఒక పండగ రోజులాగా అనిపిస్తుంది అందరికీ కూడా. అందరూ కూడా ఈ రోజు ఈ రోజు అని చెప్పేసి ఇంకో వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ నుండి రోజులు లెక్క పెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదేవిధంగా రోజులు అంటే ఈ రోజు నాకు ఇంకా ఈ సంస్థతోని నా యొక్క రుణం తీరిపోతుంది అని చెప్పేసి ఆ విధంగా రోజు లెక్క పెట్టుకున్న వాళ్ళలో శాఖయ్య నాకు క్లియర్గా కనిపించాడు.